విజయవాడ తూర్పు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థిగా దేవినేని అవినాష్ నామినేషన్ దాఖలు చేశారు. వేలాది మంది కార్యకర్తలతో కలిసి రామలింగేశ్వర్ నగర్ కట్ట దగ్గర నుంచి కృష్ణలంక డీసీఎం గ్రాండ్ వరకు ర్యాలీ కొనసాగింది. నామినేషన్ ద్వారానే నియోజకవర్గంలో తమ సత్తా ఏమిటో చూపించామన్నారు. మహిళల ఆశీర్వాదం, పెద్దల దీవెనలతో విజయయాత్రగా సాగిందన్నారు. తూర్పు ప్రజలకు సేవ చేయడానికి తనకు ఒక్క అవకాశం ఇవ్వాలని, జగన్ సహకారంతో మరింత అభివృద్ధి చేస్తానన్నారు.
విజయవాడ తూర్పు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థిగా దేవినేని అవినాష్ నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్కు ముందు రామలింగేశ్వర్ నగర్ కట్ట దగ్గర నుంచి కృష్ణలంక డీసీఎం గ్రాండ్ వరకు భారీ ప్రదర్శన నిర్వహించారు. ర్యాలీలో mayor Rayana Bhagyalakshmi, deputy mayor Bellam Durga, Kesineni Swetha, Y C P కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు, పార్టీ అభిమానులు భారీగా తరలివచ్చారు. డప్పు వాయిద్యాలు, వివిధ కళాకారుల ప్రదర్శనలతో ర్యాలీ ఉత్సాహభరితంగా సాగింది. దారి పొడవునా మహిళలు అవినాష్కు హారతులు ఇచ్చారు. ర్యాలీ మధ్యలో ముహూర్తం సమయం చూసుకుని సబ్ కలెక్టర్ కార్యాలయానికి వెళ్లి నామినేషన్ పత్రాలు సమర్పించారు. నామినేషన్ ప్రక్రియ ముగిసిన అనంతరం ర్యాలీని కొనసాగించారు. ఈ సందర్భంగా అవినాష్ మాట్లాడుతూ మీ కుటుంబ సభ్యుడిగా తనను దీవించాలని, కుటుంబ సభ్యుల మాదిరి ప్రతి సమస్యలో మీకు అండగా నిలిచానన్నారు. నాలుగు సార్లు మీ గడప తొక్కి సమస్యల పరిష్కారం చేశానన్నారు. కరోనా కష్టకాలంలో కూడా సేవా కార్యక్రమాలు చేశారని, గద్దె రామ్మోహన్ కరోనా సమయంలో ఇంట్లో దాక్కున్నారని విమర్శించారు. ఆరు వందల యాభై కోట్ల అభివృద్ధి, తొమ్మిది వందల కోట్ల సంక్షేమ పథకాలు నియోజకవర్గంలో జరిగాయని, రిటర్నింగ్ వాల్ నిర్మాణంతో పాటు రోడ్లు, డ్రైన్లు, మెట్లు అభివృద్ధి చేశానన్నారు. కృష్ణలంక ప్రజల చిరకాల కోరిక నెరవేర్చినట్లు తెలియజేశారు. టీడీపీ అభ్యర్థి గద్దె రామ్మోహన్ నామినేషన్ శవయాత్రలాగా సాగిందని, వైసీపీ నామినేషన్ యాత్ర తూర్పు నియోజకవర్గం మాదిరి అనే విధంగా సాగిందన్నారు. తూర్పు ప్రజలకు సేవ చేయడానికి తనకు ఒక్క అవకాశం ఇవ్వాలని కోరారు. జగన్ సహకారంతో మరింత అభివృద్ధి చేస్తారని తెలియజేశారు.
రెడ్డి గారు ఒక నాయకత్వం, ఎందుకంటే ఎటువంటి సందేహం లేదు, మళ్ళీ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే. జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో ఏ విధంగా అయితే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేశామో ఇలా రాబోయే రోజుల్లో మరిన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తామని చెప్పని ఈరోజు మా ఒక నాము నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, కార్పొరేటర్లకి, డివిజన్ అధ్యక్షులకి, ఇన్ఛార్జీలకి, మరీ ముఖ్యంగా తూర్పు నియోజక ప్రజానికానికి, అదేవిధంగా స్వర్గీయ దేవినేని రాజశేఖర నెహ్రూ గారి సన్నిహితులుగానే ఉండి, స్నేహితులుగానే ఉండి వాళ్ళందరికి గారా మా ఒక ధన్యవాదాలు, నమస్కారాలు, శిరస్సు వంచి గారు నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.